నమస్తే, welcome to my channel. ఈ video నేను ఎలక్షన్స్ రోజు తీసిన video. ఆ రోజు ఎంత క్రౌడ్ వచ్చారు, చాలా దూరం నుండి వచ్చారు అని మీకు చెప్పడానికి తీసిన video ఇది. అప్పుడు నేను అప్లోడ్ చేయలేదు. ఈరోజు election రిజల్ట్ వచ్చిన తర్వాత ఈ video చేయాలనిపించింది. ఆ రోజు ఆ క్రౌడ్ అంతా చూసి నాకు రెండు ఒపీనియన్స్ వచ్చాయి. ఒకటి ఏంటంటే, ఐదు సంవత్సరాల తర్వాత ఏ గవర్నమెంట్ మీద అయినా నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది అంతో ఎంతో. బహుశా అది ఒక రీజన్ అవ్వచ్చు, సిబిఎన్ గారి ఫ్యాన్స్ అవ్వచ్చు, జగన్ గారి ఫ్యాన్స్ అవ్వచ్చు, ఎక్కువ మంది పార్టిసిపేట్ చేశారు. అయితే నేను అనుకున్నాను ఎవరు గెలిచినా కొంచెం తక్కువ మా డిఫరెన్స్తో గెలుస్తారు. అయితే సిబిఎన్ గారు గెలవచ్చు, లేకపోతే జగన్ గారు గెలవచ్చు, ఎవరైనా తక్కువ డిఫరెన్స్ ఉంటుందని. కానీ ఈరోజు రిజల్ట్ చూసిన తర్వాత ఎందుకు జగన్ గారి మీద ఇంత వ్యతిరేకత అని అనిపించి ఈ video చేస్తున్నాను. వాలంటీర్ సిస్టము, ఆయన పెట్టిన వాలంటీర్ సిస్టమ్ చాలా వరకు చాలామందికి హెల్ప్ అయింది. అలాగే సచివాలయం, నే నేనే ఎగ్జాంపుల్ అండి. నాకు ఎప్పుడో ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుండి ఆ ల్యాండ్ ఒకటి దాని పని అవ్వలేదు, అది సచివాలయంలో ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత అది క్లోజ్ అయింది నాది ఫైల్ అనింది. అలాగే నాడు నేడు schools at least fifty percent వేసుకోండి, స్కూల్స్ బాగుపడ్డాయి. తర్వాత హాస్పిటల్స్ కూడా చాలా వరకు అంటే బాగానే ఉన్నట్టు విన్నాను నేను, హాస్ప గవర్నమెంట్ హాస్పిటల్స్ బాగున్నాయని. ఇన్ని చేసినా కూడా జగన్ గారి మీద ఎందుకు ఇంత వ్యతిరేకత? నేను అబ్జర్వ్ చేసినవి చెప్తాను మీకు. ఒకటి ఏంటంటే, మా మెయిడ్ కానీ మా ఆటో అబ్బాయి కానీ అడిగితే వాళ్ళకి అన్ని పథకాలు వస్తున్నాయి, కానీ డెవలప్మెంట్ లేదు andhraలో. సిబిఎన్ గారు వస్తేనే డెవలప్ అవుతుంది అని ఒక స్ట్రాంగ్ opinion అయితే ఆయన అభిమానులు, అంటే అప్పటి నుండో సిబిఎన్ గారిని అభిమానిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళలో కనిపించింది. మరి డెవలప్మెంట్ అంటే two thousand fourteen to two thousand eighteen నాకు తెలిసి పెద్దగా ఏం అవ్వలేదు. ఏదో ఒక కార్ల కంపెనీ వచ్చింది, ఇంకేవో ఒకటో రెండో వచ్చి ఉంటాయి కంపెనీలు. అప్పుడు మోడీ గారు లాంటి వాళ్ళే అన్నారు, పోలవరం ఏటీఎం చేసుకున్నారు, అసలు వర్క్ అవ్వట్లేదు, కంప్లీట్ అవ్వట్లేదు, అది సిబిఎన్ ఏమో ఏటీఎం చేసుకున్నాడు ఆయన అని. ఇంకా సన్ రైజ్ అని కూడా ఆయనే అన్నారు అప్పుడు. ఇవన్నీ కూడా ఇప్పుడు అందరూ మర్చిపోయారండి. అది కాదు, సిబిఎన్ గారు వస్తేనే డెవలప్మెంట్ అవుతుంది, అదొక స్ట్రాంగ్ opinion కనిపించింది. ఇంకొకటి నెగిటివిటీ. మార్నింగ్ లేస్తే print media, social media, digital media, any media చూసుకోండి, ఆయన పాపం నేను అర్జునుడిని అభిమన్యుడిని కాదు అనుకున్నా కూడా ఆయన అభిమన్యుడే అయ్యారు. మార్నింగ్ లేస్తే నెగిటివిటీ, అంతా నెగిటివిటీయే స్ప్రెడ్ చేశారు ఆయన మీద.
ఇంకొకటి అదొక రీజన్ అయింది. ఇంకోటి ఏంటంటే రిషికొండ vizag ని మొత్తం ఆయన తినేస్తున్నాడు, రో స్థలాలన్నీ జగన్ గారు తినేస్తున్నాడు. ఆ రిషికొండ అంతా ఆయన ఆక్యుపై చేశాడు. రిషికొండ మీద ఆయన కట్టిన బిల్డింగ్స్ ఎన్ని గవర్నమెంట్కి యూజ్ అవుతుంది కదండి, నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్కి యూజ్ అవుతుంది, ఆయన ఓన్ అసెట్స్ కావు. అది అదొకటి రిషికొండ అంతా ఇంత అని. అప్పుడు బొలిశెట్టి సత్యనారాయణ గారు లాంటి వాళ్ళే అమరావతిలో ముప్పై ఐదు వేల ఎకరాలంటే అది ఎకోసిస్టమ్ దెబ్బతింటుంది అన్న వాళ్ళు కూడా అందరూ మర్చిపోయి రిషికొండ మీద బిల్డింగ్స్ అంతా ఎకోసిస్టమ్కి దెబ్బ, అది ఒక పెద్దగా స్ప్రెడ్ చేశారు. అదొకటి. ఇంకొకటి vizag లాంటి సిటీ గంజాయి బానిస అయిపోయింది, డ్రగ్స్కి బానిస అయిపోయింది. అది ఎవరి opinion వాళ్ళదండి, నేను ఇందులో కామెంట్ చేయదలుచుకోలేదు. ఇంకోటి ఏంటంటే వా సిబిఎన్ గారు మా మనిషి అనుకునే వాళ్ళు, అది అందరికీ అర్థమవుతుంది ఎవరు అలా అనుకుంటారో వాళ్ళందరూ కసిగా పనిచేశారు సిబిఎన్ గారు ఈసారి సీఎం అవ్వాలి. ఎందుకంటే మా సొసైటీలో ఉన్న వాళ్ళు వాళ్ళ స్టేటస్లు చూసిన ఎలక్షన్స్ ముందు నుండి చాలా వర్క్ చేశారు వాళ్ళు, సిబిఎన్ గారే సీఎం అవ్వాలి అని. అది ఒక పెద్ద రీజన్ అయింది. ఇంకొకటి లేటెస్ట్గా ఉన్న ల్యాండ్ టైటిలింగ్ బిల్ ఏదో వచ్చింది. అది జగన్ గారి ఈ మీడియా వాళ్ళందరూ ఎలా స్ప్రెడ్ చేశారంటే జగన్ గారు పేదవాళ్ళ భూములు తినేస్తాడు, లాక్కుంటున్నాడు లాక్కుంటున్నాడు అని. అది యాక్చువల్గా బీజేపీ పెట్టిన బిల్ అంట. బట్ ఆ బీజేపీ వాళ్ళు కూడా ఏమీ మాట్లాడలేదు, అది మేము పెట్టిన బిల్ అని కూటమిలో ఉన్నా కూడా వాళ్ళు అది మా బిల్ అని చెప్పలేదు. అది జగన్ గారికి యాంటీగా పబ్లిసిటీ అయిపోయింది. జగన్ ఆ బిల్లు తినేస్తాడు, అదే సారీ ఆ బిల్లు వల్ల భూములన్నీ తినేస్తారు అని అదొకటి బ్యాడ్ ప్రాపగండా అయిందండి. ఇంకా ఫైనల్గా మోస్ట్ ఇంపార్టెంట్ చెప్పాలంటే మేనిఫెస్టో. మేనిఫెస్టోలో జగన్ గారు ఏమీ యాడ్ చేయలేదు, నేను చేయలేను చెప్పననేసి ఆయన ఊరుకున్నారు. సిబిఎన్ గారు చాలా యాడ్ చేశారు, అవి లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళకి బాగా వెళ్ళాయి. అందులో మెయిన్ ఏంటంటే మూడు సిలిండర్లు ఫ్రీ, అమ్ ఆ లేడీస్కి బస్ ఫ్రీ, ఇంకోటి ఏంటంటే అమ్మఒడి ఎంతమందికైనా ఇస్తాము, నిరుద్యోగ భృతి ఒకటి, పెన్షన్ నాలుగు వేలు చేయడం, ఇంకా ఇంకోటి ఏంటి మెయిన్ చెప్పాలంటే ఏదో మర్చిపోయానండి, అది అది కూడా ఒకటి చాలా ఇంపార్టెంట్ చెప్పారు ఆయన. ఇవన్నీ కూడా బాగా వెళ్ళాయి జనంలోకి. ఈ సిబిఎన్ గారు అనౌన్స్ చేసిన నుండి నేను ఎంతోమంది మా మెయిల్ లాంటి వాళ్ళ మన దగ్గర చాలామంది దగ్గర విన్నాను, నాలుగు వేలు పెన్షన్ వస్తుందంటమ్మా, పిల్లలు ఎంతమంది ఉన్నా అమ్మఒడి వస్తుందంట, తర్వాత లేడీస్కి నలభై ఏళ్ళు దాటితే పెన్షను, మాకు లే ఫ్రీ బస్ సర్వీసు, ఇవన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా వెళ్ళాయి లోవర్ మిడిల్ క్లాస్ పీపుల్లోకి. వాళ్ళ ఆ విధంగా వాళ్ళ ఓటు కూడా చాలా వరకు జగన్ గారికి పడలేదు. సో ఇన్ని కారణాల వల్ల జగన్ గారు ఓడిపోయారని అనిపిస్తుంది నాకు. ఎనీహౌ, ఓటమి గెలుపు అనేది ఎవరైనా అది కామన్ అండి పాలిటిక్స్లో. గెలిచిన సిబిఎన్ గారికి, కూటమికి నా హార్టీ కంగ్రాచులేషన్స్. ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా సరే ఇక ముందైనా ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్ వచ్చి ఈ వల్గర్ లాంగ్వేజ్ అనేది మాత్రం దయచేసి వాడకండి. మీరు మేము ఎలక్ట్ చేసుకున్న లీడర్స్, మీరు వాడే ఈ పదాలు సైకో అవనివ్వండి, అధపాతాళం తొక్కేస్తాము, లేకపోతే నిన్నెవరో డిబేట్లో నాలుగు కోసేసుకుంటాను, నువ్వు నాలుగు కోసేసుకుంటావా అని ఆస్ట్రాలజర్కి అడుగుతున్నారు. ఇటువంటి పదాలు దయచేసి వాడకండి. వన్స్ అగైన్ సిబిఎన్ గారికి hearty congratulations. Thank you for watching.